నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఏపీ మాజీ సీఎం జగన్ స్పీకర్గా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడికి నిన్న లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ సారాంశం ఏంటంటే మనం చూసుకోవచ్చు, ప్రమాణ స్వీకారం వేదికగా మొదటి రోజు అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత జగన్ ప్రమాణం చేయడం జరిగింది. అయితే దీన్ని టీడీపీ వాళ్ళు పాజిటివ్గా చెప్పుకున్నారు. ఏదైతే అసెంబ్లీ రూల్స్ ఉన్నాయో వాటిని ఉల్లంఘించి మరీ మంత్రుల తర్వాత ఎమ్మెల్యేలు చేయాల్సి ఉంటుంది, ఎమ్మెల్యేలు కూడా ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో చేయాల్సి ఉంటుంది. కానీ ఆ చంద్రబాబు నాయుడు తన ఉదార హృదయంతో జగన్కు వాల్యూ ఇచ్చి మంత్రుల తర్వాత జగన్కి ప్రమాణం చేయించారు అని చెప్పి వాళ్ళు చేసిన దాన్ని పాజిటివ్ యాంగిల్లో టీడీపీ వాళ్ళు చెప్పుకోవడం మనం చూసాం. అయితే ఇప్పుడు జగన్ లేఖలో మనం చూసుకుంటే, జగన్ నార్మల్గా అయితే సీఎం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశాక ప్రతిపక్ష నేత ప్రమాణ స్వీకారం చేయాలి, తర్వాత మంత్రులు చేయాలి, తర్వాత ఎమ్మెల్యేలు చేయాలి. కానీ ఆ విధమైన మర్యాద తనకు ఇవ్వలేదని చెప్పి ఆ స్పీకర్కి రాసిన లేఖలో జగన్ పేర్కొనడం జరిగింది. అంటే దాని ద్వారా వారికి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పకనే చెప్పినట్లు కూడా జగన్ ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో జగన్ కొన్ని ఉదాహరణలతో, అంటే ఒకవేళ అన్ని తక్కువ సీట్లు వచ్చినంత మాత్రాన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అని ప్రశ్నించినట్లు కూడా మనకు కనిపిస్తోంది. మనం చూసుకుంటే 10% కంటే తక్కువ సీట్లు వచ్చినంత మాత్రాన ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఉండాల్సిన అవసరం లేదని చెప్పి జగన్ చెప్పడం జరిగింది. ఇంతకుముందు గతంలో కూడా 10% కంటే తక్కువ వచ్చిన వాళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉన్నట్లు కూడా ఆయన గుర్తు చేశారు. అలాగే ఆ చట్టంలో కూడా ఇలాంటి అంశం ఎక్కడా ప్రస్తావించలేదు. 10% కన్నా తక్కువ ఓట్లు ఉన్నా కూడా సెకండ్ ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఇప్పుడు మనం చూసుకుంటే ఏపీలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా ఉన్నాయి. కూటమిలో వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చినప్పుడు సెకండ్ ప్లేస్లో వైఎస్ఆర్సీపీఏ ఉంది కాబట్టి దానికి 11 సీట్లు వచ్చినా 10% కన్నా తక్కువ ఓటింగ్ వచ్చినా సరే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది జగన్ వాదన. అలాగే మనం చూసుకుంటే 40% ఓట్ షేర్ కూడా జగన్కు ఉంది కాబట్టి ప్రతిపక్షంలో మేము ఉండి ఖచ్చితంగా ప్రజల తరపున మాట్లాడాలి. 40% ప్రజలు మాకు ఓట్లు వేశారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని క్వశ్చన్ చేయాల్సిన అవసరం మాకు ఉంది. సో దీనివల్ల మాకు ప్రతిపక్ష హోదా కల్పించాలి అని చెప్పి జగన్ లేఖలో పేర్కొనడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే చింతకాయల అయ్యన్న పాత్రుడు గతంలో అంటే స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేయకముందు ఎమ్మెల్యేగా గెలిచాక ఆయన జగన్ ఓడిపోయాడు మాత్రమే చచ్చిపోలేదు అని వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే జగన్ను చావగొట్టండి అని కూడా వ్యాఖ్యానించడం జరిగింది. దీన్ని కూడా జగన్ ప్రస్తావించారు. నన్ను చచ్చిపోవాలని స్పీకర్ కోరుకున్న స్పీకర్ గారికి అంటూ లేఖ రాయడం జరిగింది. అయితే ఈ లేఖలో జగన్ చెప్పింది ఏంటంటే, గతంలో కూడా లోక్సభలో కానీ ఏపీ అసెంబ్లీలో కానీ 10% సీట్లు గెలుచుకున్న చాలా పార్టీలు ప్రతిపక్ష హోదాలో ఉన్నాయి అని చెప్పి ప్రస్తావిస్తూ 1984లో చూసుకుంటే లోక్సభలో 543 సభ్యులు ఉంటారు. ఈ సభ్యులకు గాను టీడీపీ 30 మంది సభ్యులు గెలుచుకుంటే కాంగ్రెస్ 400 పైగా సీట్లు రావడం జరిగింది కాంగ్రెస్కి. అయితే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ టీడీపీకి ప్రతిపక్ష హోదా కల్పించింది. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వాళ్ళు పి ఉపేంద్ర అన్నమాట. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు మనకి లోక్సభలో. సో ఆ విధంగా లోక్సభలో 10% కన్నా తక్కువ ఉన్నప్పటికీ టీడీపీ ప్రతిపక్ష హోదా సంపాదించుకుంది గతంలో అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే 1994లో ఏపీలో కూడా చూసుకుంటే కాంగ్రెస్కు 26 సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే కాంగ్రెస్లో అప్పుడు ఉమ్మడి స్టేట్ కాబట్టి మొత్తం 294 స్థానాలు ఉంటే కాంగ్రెస్కి 26 సీట్లు వస్తే అప్పుడు కూడా కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా వచ్చింది. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా పి జనార్దన్ ఉన్నారు అని చెప్పి కూడా జగన్ ప్రస్తావించడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే ఇటీవల, అప్పటివెప్పుడో ఎందుకు ఇప్పుడు ఇటీవల ఎగ్జాంపుల్ కూడా జగన్ తీసుకున్నారు. 2015లో చూసుకుంటే ఢిల్లీ లోక్సభ మొత్తం 17 అసెంబ్లీ స్థానాలు మనకుంటే అందులో బీజేపీకి కేవలం 3 స్థానాలే వచ్చాయి. అప్పుడు బీజేపీకి కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉండే ఛాన్స్ ఇచ్చారు. ప్రధాన ప్రతిపక్షంగా ఉండే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగిందని చెప్పి 2015లో ఇది జరిగిందని కూడా జగన్ కొన్ని ఎగ్జాంపుల్స్ని తీసుకొని 10% సీట్లు వచ్చినంత మాత్రాన ప్రతిపక్షానికి ఎటువంటి హక్కులు లేదంటే ప్రతిపక్ష హోదా లేదు అని చెప్పడం ఎటువంటి చట్టంలో లేదు. సో ఖచ్చితంగా సెకండ్ ప్లేస్లో ఉన్న ఏ పార్టీ అయినా ప్రతిపక్ష హోదాకు కలిగి ఉంటుంది. సో అలాంటి ఒక హోదా వారికి కల్పించమని చెప్పి జగన్ తమ లేఖలో పేర్కొన్నారు. నిజానికి స్పీకర్ ఎప్పుడైనా తన సొంత నిర్ణయం ద్వారా నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా మనం చూసుకుంటే అధికారంలో ఉన్న పార్టీ నుంచే స్పీకర్ వస్తారు కాబట్టి మనం ఏ పార్టీ ఉన్నా, ఇప్పుడు టీడీపీ కావచ్చు, గతంలో వైఎస్ఆర్సీపీ కావచ్చు, స్పీకర్ ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీ మాటే వింటారు కాబట్టి ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు దీనిపై తమ అధినేత చంద్రబాబుతో చర్చిస్తారు. చర్చించి ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. అయితే జగన్ ఈ లేఖ ద్వారా తెలిపింది ఏంటంటే ప్రతిపక్ష హోదా కల్పించాలని. ప్రతిపక్ష హోదా కల్పిస్తే 40% ఓట్ షేర్ వచ్చింది కాబట్టి ప్రజల తరపున మేము మాట్లాడతాం, ప్రజల తరపున మేము పోరాడాలి అనేసి. అలాగే మనం చూసుకుంటే మొన్న అసెంబ్లీలో కూడా ఇటువైపు జనసేన అధినేత కానీ లేదంటే టీడీపీ నేతలైతే కానీ ప్రతిపక్షం ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండాలి, ప్రతిపక్షం ఉంటేనే ప్రజలు దీన్ని గమనిస్తారు. అలాగే ఏదైనా సరే అధికారంలో ఉన్న పార్టీ ఒంటెద్దు పోకడలను ప్రతిపక్షం ఎప్పుడు క్వశ్చన్ చేస్తుంది కాబట్టి, అలాగే సభ హుందాగా అందంగా జరగాలన్నా, జనాలకు అసెంబ్లీ మీద ఒక రెస్పెక్ట్ ఉండాలన్నా, లేదంటే దాన్ని వాళ్ళు పరిశీలించాలన్నా సరే ప్రతిపక్షం ఉంటే బాగుంటుందని చెప్పి చాలామంది నేతలు కూడా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి జగన్ ఈ నేపథ్యంలో ఈ లేఖ కూడా రాయడం జరిగింది కాబట్టి చూడాలి మరి స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఏ నిర్ణయం తీసుకుంటారో. Keep watching Volga News.